Hello, second phase online certificate verification చేసుకున్న వాళ్ళైతే మనకు అక్టోబర్ ఫస్ట్ నుండి అక్టోబర్ ఫోర్త్ వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అక్టోబర్ ఫిఫ్త్న మనం పెట్టిన వెబ్ ఆప్షన్స్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. మనం పెట్టిన colleges, universities up and down చేసుకోవటము, లేదా ఎక్కువ ఇంకా వేరే ప్రిఫరెన్సెస్ యాడ్ చేసుకోవటము అని చెప్పేసి ఇట్లాంటివి ఎడిట్ చేసుకోవచ్చు వెబ్ ఆప్షన్స్ అయితే. అయితే కొంతమంది అడుగుతున్నారు ఏంటి అంటే, మావి ఇంకా అప్రూవ్ కాలేదు, మావి ఇంకా అప్రూవ్ కాలేదు, రేపు అంటే అక్టోబర్ ఫోర్త్ వెబ్ ఆప్షన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ ఉంది, కానీ మావి ఇంకా కూడా అప్రూవ్ కాలేదు, ఇంకెప్పుడు అప్రూవ్ అవుతాయి, ఎందుకంటే రేపు October fourth last date web options పెట్టుకోవడానికి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అయితే నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే phase one phase one web options అప్పుడు కూడా ఇంతే జరిగింది. రేపు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ అన్నప్పుడు ఫేజ్ వన్లో కూడా ఇంతే జరిగింది. రేపు లాస్ట్ డేటు, కానీ ఇవాళ మ్యాక్సిమం అయితే చాలామంది అప్రూవ్ అయినాయి ఫేజ్ వన్లో కూడా. సో మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మ్యాక్సిమం అప్రూవ్ అవుతాయి ఇవాళ అక్టోబర్ థర్డ్ ఇవాళ అప్రూవ్ అవుతాయి, లేదంటే రేపు అక్టోబర్ ఫోర్త్ ఆఫ్టర్నూన్ కల్లా మొత్తానికి మొత్తం అందరి అప్రూవ్ అయిపోతే ఎవరి అయితే అప్రూవ్ కాలేదో. సో దీని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లేదంటే మీరు ఏం చేయండి అంటే సిపిగెట్ సైట్లో ఈమెయిల్ సపోర్ట్ ఉంటుంది కదా, ఈమెయిల్ సపోర్ట్ కింద మనకైతే ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఈ మొబైల్ నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసి మావి ఇంకా కూడా అప్రూవ్ కాలేదు, లే రేపు లాస్ట్ డేట్ ఉంది, ఇంకెప్పుడు అప్రూవ్ అవుతాయి అని చెప్పి అడిగితే వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఒక ఆన్సర్ చెప్తారు. లేదంటే మీ డీటెయిల్స్ అయినా తీసుకుని, ఏవి మీ సిపిగెట్ సంబంధించిన రిజిస్ట్రేషన్ డీటెయిల్స్, పాస్వర్డ్ ఇవన్నీ తీసుకుని వాళ్ళైనా ఫర్దర్ ప్రాసెస్ చేసే ఛాన్స్ ఉంటుంది. లేదంటే ఎప్పుడు అప్రూవ్ అవుతాయి అని చెప్పేసి అట్లీస్ట్ వాళ్ళు ఒక సొల్యూషన్ అయినా ఒక ఆన్సర్ అయినా చెప్తారు. And that's all for now. For further latest cpget updates, stay tuned to our channel Science Feeds.